రాష్ట్రంలోని మహిళలు ఆర్థికంగా ఎదగడానికి ప్రజాప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ రూపొందించి ఆర్థికంగా ఎదగడానికి కృషి చేస్తున్నదని, మహిళలు ఆర్థికంగా లబ్ధి పొందడానికి ప్రతి మహిళను సంఘాలలో సభ్యులుగా చేర్పించాలని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం ఇందిరమ్మ కలలు నెరవేర్చడానికి పలు పథకాలను అమలు చేయడం జరుగుతుందని, మహిళా జీవితాల్లో వచ్చిన మార్పును గుర్తు చేసుకుంటూ సంబరాలు చేసుకునేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్, స్థానిక సంస్థల సంపత్రావు, సంబంధిత అధికారులు, మండల సమైక్య సభ్యులు, ఏపీఎంలు, మహిళలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
షాపులో పెట్టుకోవడం కోసం కూడా ఒక మిషన్ కావాలంటే నేను పొదుపులో సంఘం సభ్యురాలుగానే చేరాను. సంఘం సభ్యురాలుగా ఉన్నప్పుడు ఆ డబ్బులు లేవు, ఎలా షాపు మెయింటైన్ చేసుకోవాలి, ఎలా మేము షాపు మెయింటైన్ చేసుకోవాలన్నప్పుడు నా పొదుపు నుండి, అంటే పొదుపులో ఉన్న వంద వంద రూపాయలు పొదుపు చేసుకున్న డబ్బుల నుండి ముప్పై వేల రూపాయలు నేను తీసుకొని నేను షాపును మెయింటైన్ చేసుకున్నాను. అయితే ఈ షాప్ మెయింటైన్ చేసుకున్నాక మరి నేను ప్రపంచానికి తెలియాలి అంటే నేను ఒక్క దగ్గర కూర్చుంటే నాకు తెలియదు కదా, మీకు తెలియదు. నేను ఇప్పుడు చాలా సంవత్సరాలుగా మీ సెర్ప్ వారు నిర్వహించే ఏ కార్యక్రమం మీద సరస మేళ కానీ డిఆర్డీఏ వారు కళాశాఖ వారిని వరంగల్లో నిర్వహించారు. వారి ఆధ్వర్యంలో నేను గత ఐదు ఆరు సంవత్సరాలుగా సెర్ప్ వారు తీసుకువెళ్ళే ప్రతి ఎగ్జిబిషన్, అంటే ఒక మహిళ ఏ మారుమూల గ్రామంలోనైనా తయారు చేసిన ప్రతి వస్తువుని సేల్ చేసుకొని అమ్మకం ద్వారా వారి లబ్ధి పొంది వాళ్ళ కుటుంబాన్ని కాపాడుకోవడం కోసం ఇంత సహకరిస్తారు. అదే సరస మేళ అంటే చాలా మూడు వందల యాభై పైసలు ఉన్నాయి. అందులో.
ఇదే కాకుండా మనకి ఇంకా పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి, లక్నవరం ఉంది, బ్లాక్బెర్రీ ఐలాండ్ ఉంది, వివిధ చాలా ప్రదేశాలు ఉన్నాయి. అన్ని చాలా మహిళలకి అవకాశం ఇవ్వాలని ఒక వినూత్నంగా ఒక ప్రయత్నం చేశాము. ఆ ప్రయత్నం ఈరోజు ఇప్పుడు చేశారు. ఇద్దరు మహిళలు నెలకి యాభై వేలు కంటే ఎక్కువ అంటే గ్రూప్ వాళ్ళు సంపాదిస్తున్నారు. దాంతో పాటు మీకు ఆరు వందల మంది బస్సు వచ్చింది. ఆ బస్సు ఇప్పుడు అప్పుడే సెవెంటీ థౌసండ్ సెవెంటీ థౌసండ్ రూపీస్ ఒక్కొక్క బస్కి మీకు పడింది. మొబైల్ ఫిషింగ్ రిటైల్ యూనిట్ వాళ్ళు రామప్ప చెరువులో చేపలు పెట్టేవాళ్ళు. వాళ్ళు వాళ్ళు చాలా ఉత్సాహంగా ముందుకు వస్తే వాళ్ళకి ఒక మొబైల్ ఫిష్ యూనిట్ పెడితే డైలీ సాయంత్రం పెట్టుకుని మూడు వేల నుంచి ఐదు వేల ఖర్చులు వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు. ఇది ఒకటో రెండో కాదు, వడ్డీ లేని.